Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు సమస్య చాలామంది కూడా బట్టతలతో లేదంటే హెయిర్ ఫాలింగ్తో బాధపడుతూ ఉంటారు. అయితే ఇందులో చాలామంది కూడా 35 to 40 years వారికి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్యతో కనుక ఈ వయసులో ఉన్న వాళ్ళు బాధపడుతున్నట్లయితే కొద్దిగా హెయిర్ గ్రో అవ్వడం కానివ్వండి, హెయిర్ రాలకుండా ఉండడం కానివ్వండి చేయడం కొంచెం కష్టమైన విషయమే. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మాత్రం వయసులో ఉన్న వారికి, అంటే 19 years, 18, 19 years నుంచి చాలామంది కూడా హెయిర్ ఫాల్ అవ్వడము, అదేవిధంగా కొంచెం వెంట్రుకలు కూడా పల్చగా కనబడడం, బట్టతలలా కనబడుతూ ఉండడం, 20 ఏవో ఇలా ఈ ఏజ్ వాళ్ళకు, అంటే యుక్త వయసులో ఉన్న వారికి బిలో 30 years వాళ్ళకు మాత్రమే ఈ చిట్కా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి పనిచేయదని కాదు, కాకపోతే వారికి కొంతవరకు రిజల్ట్ చూపిస్తుంది, కానీ పూర్తి స్థాయిలో కాకపోవచ్చు అనేది నా ఉద్దేశం. అయితే ఈ వయసులో ఉన్న వారికి ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఫ్రెండ్స్ ముందర తిరగాలన్నా, స్టైల్గా కటింగ్ చేయించుకోవాలనుకున్నా, సో చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. దీని యొక్క మనోవ్యాధిలో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వారు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని ఆయిల్స్ రాసినా కూడా కొంతవరకు ఈ రిజల్ట్ అనేది రాకపోవచ్చు. అలాంటి వారికి ఈ బట్టతలతో కనుక మీరు బాధపడుతున్నట్టంటే యుక్త వయసులో ఉండి, అంటే కాలేజ్ చదువుతూ డిగ్రీ కానీ బీటెక్ ఇలాంటి చదువుకుంటూ ఇలాంటి హెయిర్ ఫాలింగ్ సమస్యతో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ చిట్కా మీకు 100కి 200% యూస్ఫుల్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్ కూడా చాలామంది పొందడం జరిగింది కాబట్టి ఈ చిట్కా మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ చిట్కాకు మనకు కావాల్సిన కూడా చాలా సింపుల్ ఐటమ్సే, అన్నీ అవైలబుల్గా ఉండే ఐటమ్సే. ఐటమ్స్ ఏంటి, ఆ చిట్కా ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా గడ్డి చామంతి. గడ్డి చామంతి చెట్లు అనేది దాదాపుగా అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో ఉంటాయి. సో ఈ గడ్డి చామంతి చెట్లను ఏం చేయాలంటే మొత్తం అన్నింటినీ సమూలంగా తీసుకున్నాను, అంటే వేర్లతో సహా ఈ గడ్డి, ఆకులు, కాడ, పువ్వు, వేళ్ళతో సహా పూర్తిగా తీసుకొని వచ్చి మంచిగా శుభ్రం చేసేయండి. వాటిని మంచిగా కడిగి ఆ నీళ్ళు ఆరిన తర్వాత మంచిగా శుభ్రం చేసి దీన్ని దంచి, మొత్తాన్ని దంచి దాదాపు ఒక 200 మిల్లీలీటర్ల రసాన్ని తీయండి. ఆ 200 మిల్లీలీటర్ల రసాన్ని కనుక మొత్తం మనం ఒక బౌల్లో పోసుకొని పెట్టుకొని దాంతో దానిలో అంటే ఈ 200 మిల్లీలీటర్ల ఈ రసానికి 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనెను యాడ్ చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కరెక్ట్గా క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఫాలో అవ్వాలి. 200 మిల్లీలీటర్ల రసానికి 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనె యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే సగభాగం అన్నట్టు, అంటే అందులో సగభాగము నువ్వుల నూనె యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల నూనెలో పావు భాగం అంటే 25 గ్రాములు, చెప్పాలంటే 25 గ్రాములు అంటే పావు భాగం, పావు వెయిట్లో అతి మధుర చూర్ణం అని లభిస్తుంది మనకు మార్కెట్లో. అతి మధుర చూర్ణం అనేది శరీరానికి చలువ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. చాలామందికి ఈ వయసులో ఉన్న వారికి ఎక్కువగా ఓవర్ హీట్ వల్ల కానీ ఓవర్ టెన్షన్స్ వల్ల కానివ్వండి ఈ హెయిర్ ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అతి మధుర చూర్ణాన్ని ఈ నువ్వుల నూనెలో పావు భాగం మాత్రమే తీసుకొని, ఓకేనా, ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అని కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు ఆయుర్వేదిక్ షాపులలో దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఈ అతిమధుర చూర్ణం అనేది చాలా ఈజీగా అవైలబుల్గా ఉంది. సో 200 మిల్లీలీటర్ల రసానికి 100 మిల్లీలీటర్ల నువ్వుల నూనె కలిపి అందులో పావు భాగం అంటే ఒక 25 గ్రాములు అంత అనుకోండి, ఓకేనా, అంతా అతిమధుర చూర్ణాన్ని కూడా కలుపుకొని
ఒక బౌల్లో వేసుకొని, ఒక ప్యాన్లో వేసుకొని
దీన్ని నిదానంగా మరగనివ్వాలి. చాలా నిదానంగా అంటే చాలా నిదానంగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఈ రసం అంతా విరిగిపోయి మొత్తం అంతా
నిదానంగా మొత్తం ఒక ఆయిల్ లాగా తయారయ్యడం
ఫామ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఒక ఎంతవరకు అంటే కనీసం ఒక half an hour to 1 hour వరకు నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత దీన్ని
వడబోసుకొని సపరేట్గా ఒక సీసాలో కానివ్వండి, దేంట్లో బాటిల్లో కానివ్వండి, దీన్ని భద్రపరచుకోండి.
ఇలా భద్రపరుచుకున్న తర్వాత ప్రతిరోజు ఉదయం కానివ్వండి, రాత్రి కానీ, రాత్రిపూట అయితే బెస్ట్. రాత్రిపూట ఏం చేయాలంటే
దీన్ని కొద్దిగా తీసుకొని
తలపైన నిదానంగా కుదుళ్లకు పట్టే విధంగా మునివేళ్లతో మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా మసాజ్ కనీసం ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ పాటు అలా మసాజ్ చేస్తూ, ఓకేనా,
నిదానంగా మసాజ్ చేసుకుంటూ రాత్రిపూట పడుకొని
ఉదయం పూట షీకాకాయతో కానివ్వండి, కుంకుడుకాయతో, అంటే ఇలాంటి కెమికల్స్ లేనటువంటి షాంపూస్తో కనుక మీరు రోజు తలస్నానం చేస్తూ ఉండండి. అంటే రోజు చేయడం చాలామందికి ఇబ్బందికరమైన విషయమే. అయితే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఆయిల్ పెట్టుకొని అయినా స్నానం చేయవచ్చు. కాకపోతే కొంచెం ఫేస్ ఆయిల్ ఉంటుంది కాబట్టి రోజు చేయడం అనేది మంచిది. దీనికి ముందు ఏం చేయాలంటే మీరు హెయిర్ అనేది చాలా చిన్నగా కటింగ్ చేయించుకోండి, సాధ్యమైనంత వరకు ట్రిమ్మింగ్ చేసుకోండి. ఎందుకంటే హెయిర్ పెరిగి ఎక్కువగా వెయిట్ ఉన్న కొద్దీ మసాజ్ చేస్తుంటే ఇంకా త్వరగా రాలిపోతుంటుంది. కాబట్టి హెయిర్ చాలా చిన్నగా ట్రిమ్ చేసుకొని మంచిగా మసాజ్ చేసుకోండి, ఓకేనా. ఆ విధంగా ప్రతిరోజు కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఒక నెల నుంచి 2 నెలల్లోనే మీకు దట్టమైనటువంటి వెంట్రుకలు, కొత్త కొత్త వెంట్రుకలు పుట్టడం అనేది మీరు గుర్తించవచ్చు. ఈ చిట్కా నేను చాలామందికి చెప్పడం జరిగింది, చాలామంది
కూడా మంచి రిజల్ట్ పొందడం కూడా జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా యూజ్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది.
ఇంకా మరిన్ని వివరాలకై మా గురించి తెలుసుకోవాలనుకున్నా లేదంటే మెడిసిన్ గురించి పొందాలనుకున్నా కూడా మా యొక్క వెబ్సైట్కు విజిట్ అవ్వచ్చు. మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam naatuvydhyam.comకి లాగిన్ అయి మీ యొక్క సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. ఇక నేరుగా మా వద్దకు రావాలి అనుకుంటే మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL district, pin code 506164. మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క
అమూల్యమైన సలహాలు సూచనలు కూడా మీరు పొందవచ్చు.
ఇకపోతే మీకు కనుక మా మొబైల్ నెంబర్స్ కలవకపోయినా, చాలా ఇబ్బందుల్లో ఉన్నా, మీ సమస్యను మాకు తెలియచేయాలనుకున్నా మా యొక్క వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ వాట్సాప్ నెంబర్స్కి మీ సమస్యను కనుక మాకు పూర్తిగా అర్థమయ్యే విధంగా మీరు టైప్ చేసి కానీ వాయిస్ రికార్డ్ కానీ చేసి ఓకే మీ కావాలి అనుకుంటే అంటే మాకు కనుక పంపించినట్లయితే తప్పకుండా మేము ఏదో ఒక సందర్భంలో వాట్సాప్ వినడం జరుగుతుంది. సమస్య పరిష్కారం కానీ లేదంటే మీతో మాట్లాడాలనుకుంటే కాల్ మీ అని కానివ్వండి పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా మీరు నేరుగా మాకు కాల్ చేసి లేదంటే వాట్సాప్లో చాటింగ్ ద్వారా కూడా మీ సమస్యకు పరిష్కారాన్ని
పొందే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము.
ఇకపోతే చాలా మంది కూడా మేము టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. ఈ నెంబర్ 9703774744. మీకు కనుక స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని నాకు కనుక రిక్వెస్ట్ పెట్టినట్లయితే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. చాలామంది కూడా యాడ్ చేశాము, కాకపోతే ఇంకా కొంతమంది మిస్ అయి ఉండొచ్చు. మేబీ మళ్ళీ రిక్వెస్ట్ పెట్టండి, తప్పకుండా యాడ్ చేస్తాము. దాదాపుగా ఇప్పటికి 1200-1300 మందిని అందులో జాయిన్ అవ్వడం జరిగింది. వారు కూడా వాళ్ళ యొక్క సమస్యలు కానివ్వండి, వాళ్ళ యొక్క రిజల్ట్ ఎలా ఉంది, దీని గురించి పూర్తి వివరాలన్నీ కూడా మీరు చాటింగ్ ద్వారా కూడా
తెలుసుకునే అవకాశం ఉంది. ఇది ఒక మంచి హెల్త్ గ్రూప్ లాగా కూడా మీకు ఉపయోగపడుతుంది.
సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.